అలాగే భార్యాభర్తల్లో ఈ అమ్మాయి తన కంట్రోల్లో లేదు, తన కంట్రోల్ తప్పిపోతుంది, ఏదో విధంగా కంట్రోల్ చేయాలి. అప్పుడు హింస చేసినా నన్ను అడిగే వాళ్ళు ఉండరు.
హ్మ్.
భర్త నాకు ఒక దెబ్బ ఇడా, ఇటువంటి కబుర్లు ఎన్నో ఉంటాయి మనకి సమాజంలో.
హ్మ్.
కాబట్టి గ్రాంటెడ్గా తీసుకుని అతను హింసకు పాల్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
సమ్టైమ్స్ హత్య దాకా వెళ్తూ ఉంటాడు. సేమ్ యాక్ట్ ఫీమేల్ తక్కువ చేస్తుంది, Because దానికి అంత యాక్సెస్ లేదు.
హ్మ్.
భార్య భర్తను కొట్టింది అన్న దాంట్లో ఈక్వల్ కాదు అది రెండు.
అంటే మేబీ అంటే ఇప్పుడు ఉన్న జన్ సిట్యుయేషన్‌లో జరుగుతున్నాయి అది. బట్ నా ఉద్దేశ్యం ఏంది అంటే వాళ్ళు స్వేచ్ఛను కోల్పోయినటువంటి పరిస్థితుల్లోంచి బయట పడలేక, స్వేచ్ఛను సంపాదించుకోలేక, ఆహ్, ఫ్యామిలీ మెయింటెనెన్స్ అని, ఆహ్, చుట్టుపక్కల వాళ్ళ యొక్క ఆలోచనల విధానాలు, ఆహ్, చుట్టుపక్కల వాళ్ళ గురించి ఆలోచించేటువంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆహ్, సొసైటీలో ఎలా ఉంటుందో, నేను బయటికెళ్ళి ఆహ్, భర్తను భార్య గాని, భార్యను భర్త గాని వదిలేసి ఒకరినొకరు విడిపోయి ఎళ్ళిపోతే ఏమనుకుంటారనే ఉద్దేశంతో కొన్ని పరిస్థితుల్లో అలా లాక్ అయిపోయి, అక్కడే ఉండిపోయి, వాటిని భరించలేని పరిస్థితుల్లో కూడా stress అనేది పెరిగిపోయి ఇంటర్నల్‌గా అలాంటి ఫైట్స్ అనేవి జరుగుతాయనేది.
అవును, ఎగ్జాక్ట్. దాంట్లో అందరూ చేయకపోవచ్చు, ఎవరైతే ఇలా ఉందో వీళ్ళు చేసే అవకాశాలు పెరుగుతాయి.
ఆ! ఆ! సార్.
ఒకవేళ మనము ఏమాత్రము ఓపెన్గా మనం కనుక చర్చించి ఓపెన్గా ఒక సర్వే కనుక కండక్ట్ చేస్తే పెళ్ళైన ప్రతి ఒక్కరు, పెళ్ళై వన్ ఇయర్ అయిన వాళ్ళు మెజారిటీ పీపుల్ డైవోర్స్ తీసుకుంటేనే బాగుంటుందని అనుకుంటారు.
హ్మ్. యాహ్! అనుకుంటారు సార్.
తీసుకోలేక, బ్రేక్ చేసుకోలేక, కంపన్సేషన్ పే చేయలేక, లేదంటే కల్చర్ని బిల్ గుడ్డిగా నమ్మి ఒక మంచి పేరు కోసము ఇంకో దానికోసమో కలిసి ఉంటారు తప్ప ఏ భార్యాభర్తలైనా సరే పర్టికులర్ భర్త తను విడిపోయే అవకాశం ఏది లేకుండా ఉండి సమాజం మొత్తం యాక్సెప్ట్ చేస్తుంటే విడిపోవడానికి ముందు చూస్తూ ఉంటారు.
హ్మ్. ఆ! హ్మ్. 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 నైంటీ హ్మ్.
ఫీమేల్కి అది తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఆమెకున్న ఇబ్బందుల వల్ల, ఆమెకున్న ఇబ్బందులు కొన్ని కారణాలు.
అంటే కొన్ని కారణాలు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు సైకలాజికల్‌గా అటువంటి stress ని భరించలేని పరిస్థితుల్లో కూడా ఆ స్ట్రెస్సే వాళ్ళని అలా.
అవును, నా కౌన్సిలింగ్లో నేను ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో కానీ అంటే ప్రోగ్రామ్స్లో కానీ నా క్లయింట్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, పర్టికులర్ ఆడపిల్లలకి ఒకవేళ పెళ్ళి అయిన వెంటనే ఏదన్నా సిచ్యువేషన్ వచ్చి డైవోర్స్ తీసుకోవాల్సి ఉంటే మెంటల్లీ రెడీ ఉండండి.
యాహ్! హ్మ్. హ్మ్.
తీసుకోమని చెప్పట్లేదు.
ఆ! యాహ్!
ఎప్పుడైతే అలా లేకుండా ఖచ్చితంగా ఉండాల్సింది అన్నారో అప్పుడు మీరు మరింత లోకు అయిపోతారు, మరింత ఇది అవుతారు. మెంటల్లీ రెడీ ఉండండి.
యాహ్! అది.
ఎప్పుడైతే మెంటల్లీ రెడీ ఉన్నారో సరైన యాక్షన్ తీసుకోగలుగుతారు, అవతల వాళ్ళు కూడా సరిగ్గా ట్రీట్ చేస్తారు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఇంకా అది వద్దు, ఎలాగైనా కాపాడుకోవాలి కాపాడుకోవాలన్నప్పుడు వాళ్ళకి అడ్వాంటేజ్ అయిపోయి మరింత దుర్మార్గం చేస్తారు.
హ్మ్.
ఏ యాక్షన్ కూడా సడన్లీ ఒకరే చేయరు. యాక్షన్ రియాక్షన్ యాక్షన్ రియాక్షన్ వస్తుంది, కొట్లాటైనా లేదంటే ఒకరు డామినేషన్ అయినా.
యాహ్! ఏదైనా.